హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను పండు మిరపకాయ పచ్చడి ఎలా పెడుతున్నానో చూపిస్తున్నాను. ముందుగా పండు మిరపకాయల్ని శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. తొడిమెలు తీసుకొని శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి.
1 కిలో పండు మిరపకాయలకి
చూడండి, నేను ఎలా తుడిచిపెట్టుకున్నానో
ఒక
పావు కిలో
అలా శుభ్రంగా
పావు కిలో,
డబ్బా డబ్బా అంటే పావు డబ్బా అనాలి.
తుడిచిపెట్టుకోవాలి. ఇప్పుడు తుడిచిన తర్వాత మనం ఉప్పుని యాడ్ చేసుకోవాలి.
1 కిలో పండు మిరపకాయలకి ఒక డబ్బా ఉప్పు. అంతేగా.
1 కిలో పండు మిరపకాయలకి 1 డబ్బా ఉప్పు వేయాలి. నేను ఇలా పండు మిరపకాయల్లో ఉప్పు వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. అలా మిక్సీ పట్టుకున్న కారం అంతా కూడా ఒక డబ్బాలో పెట్టేసుకున్నాను. ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకొని మొత్తం పైకి కిందకి కదుపుకుంటూ ఉన్నాను. చూడండి ఎలా కదుపుతున్నాను, అలా కదుపుకోవాలి.
చింతపండు ఇప్పుడు పెట్టేస్తారా? 1 కిలో పండు మిరపకాయలకి 200 గ్రాములు చింతపండు పెట్టాలి. ఈ చింతపండు కూడా ఒక రెండు రోజులు ముందుగానే పచ్చళ్ళలో పెట్టుకొని ఉంచుకుంటే ఈ చింతపండు నానుతుంది. మనం మిక్సీ వేసుకోవటానికి మెత్తగా మెదిగిపోతుంది, తోళ్ళు తోళ్ళు లేకుండా. ఇప్పుడు చూడండి, నేను చింతపండు నానబెట్టి ఉంచాను. 2 రోజుల క్రితం నానబెట్టి ఉంచాను. శుభ్రంగా నానిపోయింది కదా చింతపండు. ఇప్పుడు దీన్ని గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకుంటాను.
ఈ చింతపండుని నానబెట్టడానికి ముందుగా ఈ చింతపండులో ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. వాటికి కొద్దిగా ఈనెల్లాగా ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని శుభ్రంగా చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం పచ్చడిలో తగినంత ఎంత చింతపండు వేయాలనుకున్నామో అంత చింతపండు ఆ పచ్చడిలో పెట్టుకొని ఉంచుకోవాలి. పచ్చడిలో ఒక రోజు ముందే నానబెట్టుకున్నాం అనుకోండి, మెత్తగా మెదుగుతుంది. నేను ఇలా నానిన చింతపండుని ఒక గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. నేను మిక్సీలో వేసుకోవట్లేదు. గ్రైండర్ అయితే చక్కగా మనకి ఎంత కావాలో అంత మెత్తగా రుబ్బుకోవచ్చు కదా, అందుకని నేను గ్రైండర్ వేస్తున్నాను.
ఇంకా మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడే తిరగమాత వేసేసుకోవచ్చు.
మెంతిపిండి వేయాలి ఇంకా చపాతి
మెంతిపిండి ఇప్పుడు వేసేస్తారా?
మెంతిపిండి కూడా మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే దానిలో మెంతిపిండి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకోవాలి.
Ready, go!
పర్వాలేదు.
ఇదిగోండి, నేను ఇలా గ్రైండ్ చేసుకున్నాను. మెత్తగా మెదిగింది. మెదిగిన తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి తీసుకొని పెట్టుకుంటున్నాను. ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టుకొని ఉన్నామనుకోండి, చాలా రోజులు ఉంటుంది.
ఒకేసారి తిరగమాత వేస్తే బాగుండదేమో, కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకోవాలి.
అదే స్టీల్ వాటిల్లో పెట్టుకున్నాం అనుకోండి, కింద రంధ్రాలు పడిపోతాయి స్టీల్ అయితే. అందుకే నేను ఎక్కువగా ప్లాస్టిక్ కంటైనర్స్నే యూజ్ చేస్తాను.
కొద్ది కొద్దిగా తీసుకుంటే కొంచెం అల్లం మామిడి కావాలనుకో కొద్దిగా వేసుకోవచ్చు, కొంచెం ఉల్లిపాయలు వేసుకోవచ్చు.
ఇదిగోండి, మొత్తం చట్నీ అంతా తీసేసుకున్నాను. ఇలా ఇప్పుడు మనం ఒకే ఎప్పుడుగా కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని తిరగమాత పెట్టుకోవచ్చు.
కొంచెం ఎప్పుడన్నా కాస్త బెల్లం వేసుకొని అల్లం పచ్చడిలాగా నంచుకోవచ్చు అట్లా.
ఇంగువ వేసుకొని తిరగమాత పెట్టుకుంటే మంచి వాసన వస్తుంది, బాగుంటుంది.
మనం కూడా మామిడి అల్లం తెప్పించుకొని పెట్టుకుందాం. చెప్పాలి ఈసారి.
కొంచెం పచ్చడి మామిడి అల్లం మిక్సీ పట్టుకొని కొంచెం పచ్చడి వేసి దాంట్లో పెట్టారు, లేకపోతే వన్ రౌండ్ అట్లా అల్లం మెదిగాక చిన్న ముక్కలుగా వేసుకోవచ్చు.
ఇలానే పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడన్నా మామిడి అల్లం అవైలబుల్ ఉన్నప్పుడు మామిడి అల్లం తెచ్చుకొని కూడా రుబ్బుకోవచ్చు.
అది కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా ఉంటే ఏదైనా పెట్టుకోవచ్చు.
అప్పుడు మామిడి అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.